హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి.
ఈ రోజు నేను వచ్చేసరికి Hikny warehouse ని విజిట్ చేయడానికి అయితే Vijayawada వచ్చేసానండి. రూట్ మ్యాప్ చూపిస్తున్నా చూడండి. రాయల్ ఓక్ ఆపోజిట్ లో ఉంటుంది, Kamayathopu Vijayawada లో అయితే ఉంటుంది అనమాట. రీసెంట్ గా న్యూ బ్రాంచ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. Hikny warehouse ఈ కాంప్లెక్స్ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది అనమాట. కంప్లీట్ గా మీరు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా కానీ, హోల్సేల్ గా పర్చేస్ చేయాలి అన్నా కానీ బల్క్ గా అయితే సప్లై చేస్తారు. ప్రజెంట్ నేనైతే అన్ని కూడా రీటైల్ ప్రైజెస్ అయితే రివీల్ చేస్తున్నాను, because అంత మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఆఫర్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ మీద flat fifty percent seventy percent offer ఇస్తున్నారు. ఎక్సెస్ నుంచి టెన్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. లెగ్గిన్స్ వచ్చేసరికి సెవెంటీ ఫోర్ కలర్స్ ఉంటాయండి. ప్లాజోస్ కానీ, ప్రింటెడ్ ప్లాజోస్ కానీ, ప్రింటెడ్ లెగ్గిన్స్ కానీ, ఆవాస బ్రాండ్స్, బీబా, కంప్లీట్ గా night wear collections, two piece sets, three piece sets అన్ని కూడా ఉంటాయి. పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇంకా వాళ్ళ దగ్గర ప్రైజెస్, మోడల్స్, అన్ని ఆఫర్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
హలో Vijayawada పీపుల్స్, ఇది వచ్చేసి Hikny warehouse అండి. కేపీహెచ్బి లో ఉంటది మంది హైదరాబాద్ మెయిన్ బ్రాంచ్. అలానే ఇప్పుడు Vijayawada కొత్తగా న్యూ బ్రాంచ్ ఓపెన్ చేసాం. మన బ్రాంచెస్ వచ్చి Guntur, పాలకొల్లు, అలానే Vijayawada లో కూడా బ్రాంచ్ ఓపెన్ చేసాం. హైదరాబాద్ లో కూడా ఉంటుంది మెయిన్ బ్రాంచ్. మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ లెగ్గింగ్స్ ఉంటాయి టెన్ ఎక్స్ఎల్ దాకా. అలానే two piece sets, three piece, ladies సంబంధించిన ఆల్ వెరైటీ ఐటమ్ మన దగ్గర దొరికింది. అవాస tops ఉంటాయి, బ్రాండెడ్ కుర్తీస్ ఉంటాయండి. Fifty to seventy percent off లో వస్తాయి. సో మీరైతే కలెక్షన్ చూసేసుకోవచ్చు ఇప్పుడు.
మేడం, ఈ రోజు మా వ్యూవర్స్ కోసం ఏం ఆఫర్స్ ఇస్తున్నారు న్యూ బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా?
అవాస tops అండి, కాంబో ఆఫర్స్ పెట్టాము.
ఓకే
ఇది వచ్చేసి త్రీ tops వచ్చి ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. అలానే అంబ్రెల్లా ఫ్రాక్స్ ఉంటాయి. ఓన్లీ త్రీ tops వచ్చి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్. ఫస్ట్ చూపిస్తున్నా అండి అవాస tops. ఇక్కడ చూసుకోవచ్చు, ఫోర్ నైన్టీ నైన్ ఉంది. మీకు కాంబో ఆఫర్ లో ట్రిపుల్ నైన్ కి త్రీ ఇస్తున్నా అండి.
ఓకే జస్ట్
ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ దాకా tops. మన దగ్గర లెగ్గిన్స్ కూడా సెవెంటీ ఫోర్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి, మీకు కంపేర్ చేసుకోవచ్చు. మీకు ఓన్లీ త్రీ tops వచ్చి ట్రిపుల్ నైన్ అండి.
ఓకే మనం ట్రెండ్స్ లో వాటిల్లో కొన్నా కానీ ఫోర్ డబల్ నైన్ ఉంటుందండి price tag.
సైజెస్ కూడా చూసుకోవచ్చు. Four double nine, five double nine, six double nine ఉంటుంది. మీకు త్రీ tops వచ్చి ఓన్లీ త్రిబుల్ నైన్ అండి.
ఓకే
సైజెస్ కూడా చూసుకోవచ్చు. ఎక్సెస్ టు డబుల్ ఎక్స్ఎల్ లాగా ఉంటాయి మన దగ్గర.
ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ different patterns,
మనకి స్టాక్ కూడా daily update అవుతుంటది. ప్యాటర్న్స్ కూడా
own manufacture.
own Manufacturing. అలానే లెగ్గింగ్స్ ఉంటాయి, two piece, three piece, night night pant, night suits, all variety item అయితే మన దగ్గర దొరికిద్దండి. లేడీస్ సంబంధించి దుప్పటాలు సహా ఏలైన్ కుర్తీస్ కూడా ఉంటాయి మన దగ్గర.
Okay
మన దగ్గర ఒకటే కదండి, డబ్ల్యూ, బీబా, జూనిఫర్, ఇలా జోరాజ్, ఇలా బ్రాండ్స్ కూడా ఉంటాయి మన దగ్గర. Multi brands.
Different different designs అయితే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా థౌసండ్ కి three tops.
Three tops
okay, మంచి బ్రాండెడ్ ఐటమ్స్ ఆఫర్ లో అయితే తీసుకొచ్చేసారు. ఇవన్నీ కూడా మనకి ఎక్సెస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
double X వరకు.
ఓకే
ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ప్రతి ఒక్కటి ఓపెన్ చేయాలంటే జస్ట్ శాంపిల్ కి మీకు ఒక్కొక్క పీస్ ఓపెన్ చేసాం. అలానే మన దగ్గర అంబరేలా ఫ్రాక్స్ కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసి త్రీ tops వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే ఓకే
వీటిలో కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి సైజెస్.
ప్రెసెంట్ ఆఫరింగ్ లో అయితే మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే సైజెస్ అయితే ఆఫరింగ్ లో అయితే పెట్టేశారండి. ఇవన్నీ కూడా యోక్ పార్ట్ దగ్గర అయితే సీక్వెన్స్ వర్క్ అలా అయితే వస్తున్నాయి. Umbrella cut, different different designs, different different patterns అయితే వస్తున్నాయి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి.
వాటిలో కలర్స్.
Vijayawada లో చాలా హ్యూజ్ గా అయితే పెట్టేశారు. న్యూ బ్రాంచ్ కాబట్టి కొత్త ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా ఫాయిల్ ప్రింట్ వస్తుంది, సీక్వెన్స్ దగ్గర వర్క్ వస్తుంది, డిఫరెంట్ కలెక్షన్స్.
నెక్స్ట్ అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు జోరా బ్రాండ్ ఇది.
ఓకే
జోరా బ్రాండ్ లో కూడా అంబరిల్లా అండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎంఆర్పి ట్యాగ్ కూడా ట్వెల్వ్ నైన్టీ నైన్ ఉంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుందండి. మన దగ్గర బ్రాండెడ్ మీద fifty to seventy percent off లో ఉంటాయి.
ఓకే మంచి బ్రాండెడ్ ఐటమ్స్.
దీంట్లో మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ లాగా ఉండే సైజెస్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ జోరా బ్రాండ్ ఎంఆర్పి ట్యాగ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ లెస్ అండి ఇది. అలానే మన దగ్గర ఏ లైన్ కుర్తీస్ ఉంటాయి.
ఇవి కూడా ఆఫరింగ్ లో పెట్టేశారా మ్యామ్?
ఇది వచ్చేసి ఫోర్టీన్ నైన్టీ నైన్ అండి, only fifty percent off.
Okay,
ఇక్కడ చూసుకోవచ్చు సైడ్ పాకెట్ వస్తుంది, ఫ్రంట్ మోడల్ వస్తుంది అండి. ఇదంతా ప్యూర్ రేయన్ కాటన్ వస్తుంది.
ఓకే
మీకు ఏ కలర్ షింక్ ఉండదండి.
ఇప్పుడు ఆన్ గోయింగ్ కాలేజెస్ కానీ ఆఫీసెస్ కానీ చాలా బాగుంటాయి.
ఆఫీసెస్ కానీ యూజ్ చేసుకోవచ్చు.
మంచి బ్రాండెడ్ ఐటమ్స్, క్వాలిటీలో అయితే రాజీ పడే పరిస్థితే లేదండి అంతా కూడా.
ఇది వచ్చేసి బ్లాక్ లో థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే
జోన్ బ్రాండ్ ట్వెల్వ్ నైన్టీ నైన్ వచ్చిందండి. మీకు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సిక్స్ ఫిఫ్టీకి వస్తుంది.
ఓకే
దీంట్లో కూడా మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉండే సైజెస్ అనేది.
మనకి శాంపుల్ గా కొన్ని పీసెస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. స్టోర్ అయితే విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చి జీన్స్. ఇవి మీరు జీన్స్ చూసుకోవచ్చు అండి.
ఓకే,
జీన్స్ కూడా మన దగ్గర ట్వంటీ ఎయిట్ నుండి థర్టీ ఫోర్ దాకా ఉండే సైజెస్. దీని మీద ట్యాగ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుంది. మన దగ్గర డిఎన్ఎంఎక్స్, షుగర్ ఇలా మల్టీ బ్రాండ్స్ ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు డిఎన్ఎంఎక్స్ అనే బ్రాండ్ కూడా. ఇది వచ్చి thirty two size, twelve ninety nine M R P tag అండి. ఇక్కడ మీరు ట్యాగ్ కూడా చూసుకోవచ్చు. దీని మీద సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుందండి మీకు ఆన్ బ్రాండెడ్ మీద.
on branded items మీద.
ఏదైనా సరే fifty to seventy percent off లో వస్తాయి.
Okay
మీరు చూసుకోవచ్చు ఇక్కడ కలర్స్ అనేది కూడా లైట్ బ్లూ ఇలా ఉంటుంది స్కిన్. ఇవన్నీ బ్రాండెడ్స్. You star మీకు ఇలా వస్తుంది.
okay
బ్రాండ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుంది. ఇప్పుడు వస్తుంది పలాజో స్టైల్ లాగా. దీంట్లో కూడా మన దగ్గర కలర్స్ ఉంటాయి.
ఓకే జీన్స్ లో కూడా colour combination.
colours ఇవి కూడా సైజెస్ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ట్వంటీ ఎయిట్ థర్టీ అని two thousand two hundred ninety nine ఉందండి. ఓన్లీ మీకు వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుద్ది.
Okay, just six fifty.
Only six fifty six fifty. ఈ బ్రాండెడ్ వెయిట్ మీద సరే స్టైల్, ఇది బ్రాండ్ నేమ్ స్టైల్ అండి. డైనమిక్స్ బ్రాండ్ వస్తుంది.
ఓకే,
మీకు వీటి మీద ఏదైనా సరే fifty to sixty percent off లో వస్తాయి.
flat fifty percent అంటే ఈజీగా గ్రాబ్ చేసుకోవచ్చండి.
ఇక్కడ చూసుకోవచ్చు డైనమిక్స్ బ్రాండ్ అనేది కూడా చూపిస్తాం మీకు ట్యాగ్ మీద. ఇది వచ్చి త్రిబుల్ నైన్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుంది,
Okay, just five hundred.
Five hundred. అలా next వచ్చి మీకు టాప్ బాటమ్ చూపిస్తున్నాను అండి, టూ పీస్ సెట్స్.
Okay,
ఇది వచ్చేసి త్రీ సెట్స్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. టాప్ విత్ బాటమ్ మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. దీంట్లో మన దగ్గర టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది two piece sets.
Okay,
Bottom కూడా చూసుకోవచ్చు మీరు, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి టూ పీస్ సెట్ కలెక్షన్ అండి. ఇవి కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్. ఏవి తీసుకున్నా కానీ బ్రాండెడ్ లోనే మనకి షేర్ చేస్తున్నారు. కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్స్ కి ఏ టు జెడ్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి complete foil.
ఇక్కడ చూసుకోవచ్చు complete foil print, top bottom. దీనికి ఫ్రంట్ కూడా వస్తుంది అండి, సైడ్ పాకెట్ వస్తుంది.
Okay
ఇవన్నీ two piece sets. Just మీకు శాంపిల్ కి మాత్రమే ఇస్తున్నాం, ఒక్కొక్క పీస్ అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి మీకు ఇక్కడ చూసుకోవచ్చు స్టాక్ అనేది కూడా.
okay
అలానే మన దగ్గర షిమ్మర్ బాటమ్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. దీంట్లో ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
okay
ఇక్కడ చూసుకోవచ్చు మన లోగో కూడా ఉంటుంది Hikny అని. ఈ షిమ్మర్ బాటమ్స్ లో మీకు ఫిఫ్టీన్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి. ఎమ్ ఎక్స్ఎల్ వచ్చి మీకు త్రీ ఫిఫ్టీ పడిద్ది, అలానే త్రీ ఎక్స్ఎల్ వచ్చి ఫోర్ హండ్రెడ్ పడిద్ది. ఇక్కడ చూసుకోవచ్చు కలర్స్ అనేది కూడా మీరు
okay మనకి లైట్ డార్క్ అన్ని అయితే ఉన్నాయండి.
పింక్, గ్రే, ఇలా స్కిన్ కలర్, దాంట్లో కూడా షేడెడ్ ఉంటాయి. అలానే మీకు వచ్చేసి ఇది పలాజో బాటమ్ అండి. త్రీ బాటమ్స్ వచ్చి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్.
ఓకే,
మీరు నైట్ వేర్ ఇప్పుడు ప్రెసెంట్ టీ షర్ట్స్ వేసి యూజ్ చేస్తున్నారు, చేసుకోవచ్చు.
Plain Plain print
Only five hundred. Plain, printed, design ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలానే మన ప్లాజో బాటమ్ అండి, ఇది ఫ్రీ సైజు.
మంచి.
ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇక్కడ చూసుకోవచ్చు మన లోగో కూడా ఉంది, మన లోగో కూడా ఉందండి Hikny.
ఓకే
దీంట్లో కూడా మనకి ఫిఫ్టీన్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి. ఫ్రంట్ థ్రెడ్ వస్తుంది, సైడ్ పాకెట్ కూడా వస్తుంది. ఫుల్ స్ట్రెచబుల్ ప్లాజో. ఇది వచ్చి only four fifty rupees.
okay
Colours కూడా చూసుకోవచ్చు మీరు, ఇవన్నీ colours.
ma'am next collection ఏం షేర్ చేస్తున్నారండి?
త్రీ పీస్ సెట్స్ అండి, ఇవన్నీ పార్టీ వేర్ వస్తాయి మీకు. ఇవి త్రీ పీస్ సెట్స్ వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ సెట్స్ వస్తాయండి.
Okay
Top bottom with dupatta, party wear. మీరు చూసుకోవచ్చు. ఇది నైరా కట్ అండి. దీంట్లో నైరా, అంబ్రెల్లా, స్ట్రైట్ కట్ ఇలా ఉంటాయి. Three piece sets, full party wear, top bottom with dupatta.
okay
Dupatta multi shades వచ్చింది, మల్టీ కలర్. మీకు వచ్చి లెంది దుప్పటాస్ వస్తాయండి ఇవి కూడా. మీరు చూసుకోవచ్చు దుప్పటా కూడా. Bottom three piece sets.
okay different pattern
ఇలా three piece sets వచ్చి మీకు two thousand five hundred three sets వస్తాయండి.
డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి. మనకి డిజైన్ వైజ్ గా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మోస్ట్ ట్రెండింగ్ గా రన్ అవుతున్నాయి digital print floral design.
top Bottom plain వస్తుందండి మీకు.
ఓకే
దుప్పటా వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే
ఇవన్నీ లెంది దుప్పటాస్ వస్తాయి, మీరు చూసుకోవచ్చు. పార్టీ వేర్ దుప్పటా కూడా చూసుకోవచ్చు. అలానే దీంట్లో జోరా బ్రాండ్, ఇవన్నీ బ్రాండెడ్. ఇది వచ్చి వన్ త్రిబుల్ నైన్ ఉంటుంది మీకు. కాంబోలో only two thousand five hundred three sets వస్తాయండి.
ఓకే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు.
ఇక్కడ చూసుకోవచ్చు one triple nine Zora brand. మీకు కాంబోలో two thousand five hundred three sets వస్తాయి.
ఇది వచ్చేసి అంబ్రెల్లా వస్తుంది. Umbrella top bottom with dupatta. Dupatta కూడా టూ ఇన్ షేడ్ లో వస్తుందండి మీకు. లెంది దుప్పటా
ఓకే, షిబోరి ప్యాటర్న్ అయితే వచ్చిందండి దుపట్టా కూడా. ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారు.
యూజ్ చేస్తున్నారు. దుప్పటా కూడా చూసుకోవచ్చు, లెంది దుప్పటా.
ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి చికెన్ కర్రీ స్టైల్ అయితే వచ్చింది.
చికెన్
కంప్లీట్ గా అయితే వచ్చిందండి. వీవింగ్ చాలా బాగుంది.
టాప్ బోటం దుప్పటా వచ్చి మీకు వర్క్ వస్తుందండి two in one shade లో.
okay, sequence వర్క్ అయితే ఇచ్చారండి. దుపట్టా మొత్తం కూడా thread work and sequence work అయితే రన్ అవుతుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది అనమాట. సెమీ పార్టీస్ అలా క్యారీ చేసుకోవచ్చు. మంచి ఆఫర్ అయితే రన్ చేస్తున్నారు కాబట్టి as early as possible offers అయితే గ్రాప్ చేసుకోండి.
ఇది వచ్చేసి మీకు కోట్ మోడల్ వస్తుంది, టాప్ బోటం విత్ దుప్పటా. ఇవన్నీ పార్టీ వేర్ అండి, మీరు చూసుకోవచ్చు, full party wear.
Okay,
Top bottom
Roman silk pattern లో అయితే షేర్ చేస్తున్నారు.
ఇదిగోండి, top bottom with dupatta.
pant Pant కూడా మనకి వర్క్ వచ్చింది. ఇది ఎలా పడింది మ్యామ్?
ఇది కూడా two thousand five hundred three three sets అండి.
ఓకే, మనకి ఇది ఒక సింగిల్ కొనాలంటేనే అవుతుంది థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుందండి. అలాంటిది మనకి మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చారు. చూస్తున్నారు ఎంత షైనింగ్ అయితే ఉందో, full shining, full party wear collections. ఇది వచ్చేసరికి మనకి వైట్ అండ్ వైట్ స్పెషల్ అండి.
పార్టీ వేర్ ఇది కూడా
విత్ నెట్ దుపట్టా అయితే వచ్చింది.
నెట్ ఇస్తాడు ఇది. దీంట్లో కూడా M to double X L sizes వరకు ఉంటాయండి మనకి.
ఓకే
మీకు ఆన్లైన్ కూడా ఉంది. అలానే ప్యూర్ కాటన్ వస్తాయి ఇవన్నీ. త్రీ పీస్ సెట్స్ అండి, ప్యూర్ కాటన్. ఇక్కడ చూసుకోవచ్చు, ఫోర్ టూ డబల్ నైన్ ఉంది, లింబా బ్రాండ్ ఇది. ఇవి కూడా వచ్చేసి మీకు కాంబో ఆఫర్ లో two thousand five hundred three sets వస్తాయి.
okay, hundred percent pure cotton. మనకి ఆఫ్ కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అఫీషియల్స్ కానీ ఏది క్యారీ చేయాలన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట.
స్టూడెంట్స్ కి మీరు దుప్పటి కూడా చూసుకోవచ్చు అండి, లెంది దుప్పటి వస్తుంది.
ఓకే, సింగిల్ కాట్ బెడ్షీట్ లా ఉందండి. అంత పెద్ద దుపట్టా అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి ఆఫరింగ్ లో టూ ఫైవ్ కి మనకి త్రీ అయితే వచ్చేస్తుంది. వాటిలో ఇవన్నీ కలెక్షన్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ మ్యాచింగ్ లో అయితే ఇచ్చారు.
ఇది కూడా అంబ్రెల్లా వస్తుంది,
కంప్లీట్ గా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చిందండి. నైరా కట్ వచ్చి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది.
Top bottom with dupatta.
Okay
Dupatta కూడా చూసుకోవచ్చు. వచ్చి మీకు లెగ్గిన్స్ చూపిస్తున్నాను. లెగ్గిన్స్ వచ్చి మన దగ్గర ఎస్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. ఇక చూసుకోవచ్చు, మనం ఓన్ మ్యానుఫాక్చరింగ్, యాంకిల్ ఉంటుంది, చుడిదార్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ లైక్రా అండి, స్ట్రెచబుల్. మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఫుల్ స్ట్రెచబుల్.
ఓకే
మీకు సైజెస్ కూడా కాస్ట్ ఉంటుంది. S M L two fifty, X L two seventy five, double X L three hundred, three X L three fifty ఇలా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు ఫ్యాబ్రిక్ అనేది కూడా ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ లైక్రా అండి, four way stretchable, by wash thickness వస్తుంది. మీకు సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది సైజెస్ అనేది.
okay
మన దగ్గర ప్రింటెడ్ లెగ్గింగ్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి spandex fabric, M to double X L దాకా యూజ్ చేసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు అండి. ఇవి ఫుల్ స్ట్రెచబుల్.
okay
దీంట్లో మన దగ్గర ట్వంటీ రన్నింగ్ కలర్స్ ఉంటాయి. అలానే ఇవన్నీ చుడిదారు.
మీకు ఇక్కడ చూసుకోవచ్చు, చుడీకి యాంకిల్ కి డిఫరెన్స్ కూడా చూపిస్తున్నా. మీరు యాంకిల్ అయినా చుడీ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది మన దగ్గర. ఏదైనా సరే ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి మన దగ్గర.
Okay.
Seventy running four colours ఉంటాయండి మన దగ్గర. Seventy seventy four running colours ఉంటాయి.
Seventy four.
Seventy four.
Okay.
అలానే మన దగ్గర చికెన్ కారీ బాటమ్స్ కూడా ఉంటాయి.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా యూస్ చేస్తున్నాం.
ట్రెండింగ్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. చికెన్ ఇది వచ్చేసి pure cotton, only three fifty rupees అండి.
Okay, just three fifty.
Three fifty
Very budget range లో అయితే షేర్ చేస్తున్నారండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ అనమాట.
three fifty ఇక్కడ చూసుకోవచ్చు, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ కూడా మీకు యూజ్ చేసుకోవడానికి చికెన్ కర్రీ బాటమ్స్.
మన షాపింగ్ మాల్స్ లో వాటిలో.
అలానే మీ మన దగ్గర పార్టీ వేరు అంబ్రెల్లా ఫ్రాక్స్ కూడా ఉంటాయండి.
ఓకే.
ఇది వచ్చేసి పార్టీ వేరు. ఇక్కడ చూసుకోవచ్చు ట్యాగ్ మీద కూడా మీరు రంగిత ఫ్యాబ్రిక్. ఇది వన్ త్రిబుల్ నైన్ ఉంది మీకు. ఇది కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుంది.
Okay
బ్రాండెడ్ మీద మీకు ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ ఆఫ్ లో వస్తాయండి. దీంట్లో కూడా మీకు ఎక్సెస్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉండే సైజెస్. ఇవన్నీ పార్టీ వేరు. Hikny నైట్ సూట్స్ అండి. ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. S M four fifty, L X L five hundred, two X L three X L వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ పడిద్ది.
okay
fifty rupees difference లో ఉంటుంది మీకు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి కాటన్ హోజరీ అండి. ఇలా ఫ్రంట్ బటన్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది, బాటమ్ బాటమ్ కూడా ఫ్రీగా వస్తుంది, చూసుకోవచ్చు. దీంట్లో కూడా మన దగ్గర ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చి స్ట్రైట్ కట్ బాటమ్స్ ఉంటాయి మన దగ్గర. స్ట్రైట్ కట్ బాటమ్స్ కూడా మన దగ్గర ఎం నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి. మీకు ఫ్రంట్ thread వస్తుంది, సైడ్ పాకెట్స్ వస్తాయి, టూ పాకెట్స్, ఫుల్ స్ట్రెచబుల్.
okay
ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫాక్చరింగ్. ఇక్కడ చూసుకోవచ్చు, మన లోగో కూడా ఉంటది. వీటిలో మన దగ్గర ట్వంటీ రన్నింగ్ కలర్స్ ఉంటాయి. టీ షర్ట్స్ ఇది కూడా వచ్చేసి మన ఓన్ మ్యానుఫాక్చరింగ్. ఇక్కడ చూసుకోవచ్చు, లో మన లోగో కూడా ఉంటుంది. దీంట్లో కూడా ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. సైజుని బట్టి కాస్ట్ ఉంటుందండి ఇదన్నీ.
ఓకే
టూ సెవెంటీ ఫైవ్ కాడి నుంచి మన దగ్గర ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటాయి. సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. వీటిలో కూడా మన దగ్గర ఫిఫ్టీన్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి. కలర్స్ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కలర్స్ అండి,
okay different different patterns, different different designs అండి.
patterns వస్తాయి.
ఇవన్నీ స్ట్రైట్ కట్ బాటమ్స్ అయితే వస్తాయి. ఇవి T shirts, night dresses.
Night suits
Night dresses కూడా మనకి ఎస్ నుంచి స్టార్ట్ అవుతాయా మ్యామ్?
ఎస్ నుంచి అండి.
ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు. ఓకే, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అనమాట.
అలా
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్యాటర్న్స్ కూడా చేంజెస్ అవుతున్నాయి. ఇప్పుడు బాగా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు నైట్ డ్రెస్సెస్. వాటిలో ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
నెక్స్ట్ వచ్చి షార్ట్ tops అండి ఇవన్నీ. ఇక్కడ చూ చూడొచ్చు, షియాయి బ్రాండ్ ఫైవ్ నైన్టీ నైన్ ఉంది.
Okay, western wear short.
ఇది వచ్చేసి ఓన్లీ మీకు త్రీ హండ్రెడ్కి వస్తుంది.
Okay, just three hundred.
Three hundred Liva fabric
Liva fabric మనకి జీన్సెస్ మీదకి వాటి మీదకి చాలా బాగుంటుంది షార్ట్ tops.
జీన్సెస్. ఇవన్నీ షార్ట్ tops.
ఓకే, ఇది వచ్చి కలం
వీటి మీద కూడా fifty to seventy percent off లో వస్తాయండి.
కలంకారీ ఫ్యాబ్రిక్ స్టైల్ అయితే వచ్చిందండి. కలంకారీ స్టైల్.
ఇక్కడ చూడొచ్చు, ఫిక్ బ్రాండ్ ఇది సిక్స్ నైన్టీ నైన్ ఉంది, only three fifty rupees.
Okay, వెరీ బడ్జెట్ రేంజ్ అండి. షార్ట్ అన్ని కూడా మనకి బ్రాండెడ్ లో ట్రెండ్స్ ట్రెండ్స్ లో వాటిలో ఎంఆర్పి ప్రైజెస్.
బ్రాండెడ్స్. ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఎం సైజు ఇక్కడ సెవెన్ నైన్టీ నైన్ ఉంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది మీకు.
ఓకే, ఏదైనా కానీ బ్రాండెడ్ మీద fifty to seventy percent offer ఉంది కదా.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ ఆఫ్ లో ఉంటది. దీంట్లో కూడా మన దగ్గర ఎక్సెస్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి సైజెస్.
ఓకే, ఎక్సెస్ నుంచి అవైలబుల్ గా ఉంటాయి.
ఎక్సెస్ నుంచి.
ఓకే
నెక్స్ట్ వచ్చి త్రీ ఎక్స్ఎల్ అండి. ఇది straight cut top. Three X L కూడా మన దగ్గర సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి స్ట్రైట్ కట్ బాటమ్ tops ఇవి. ఇది లివా ఫ్యాబ్రిక్ తో మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇది వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడిద్ది.
ఓకే, ప్లస్ సైజ్ అయినా కానీ మనకి మనకి ఫోర్ ఫిఫ్టీకి అయితే
ఇది ప్లస్ సైజు ఫోర్ ఫిఫ్టీ పడిద్ది. వాటిలో కూడా మన దగ్గర చాలా రన్నింగ్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కలర్స్. ఇక్కడ చూసుకోవచ్చు, సిక్స్ ఎక్స్ఎల్ అని కూడా ఉంది, fifty two size, only four fifty rupees అండి ఇది.
okay
మీకు హోల్సేల్ అంటే బండిల్ తో ఇస్తామండి సెట్ వైజ్. మీకు సెట్ వైజ్ గా తీసుకుంటే ఇంకా రీజనబుల్ ప్రైస్ కి వస్తుంది.
ఓకే, ప్రజెంట్ రివీల్ చేసేది మొత్తం కూడా రిటైల్ ప్రైజెస్ ఉన్నాయి.
రిటైల్ ప్రైస్ మీకు హోల్సేల్ గా కావాలంటే ఇంకా రీజనబుల్ గా ఇస్తాము. వీటిలో కలర్స్ జస్ట్ మీకు శాంపిల్ కోసమే ఒక్కొక్కటి చూపిస్తున్నాను అండి.
ఓకే
మన దగ్గరకు వస్తే చాలా పీసులు ఉంటాయి.
ఓకే, మనకి వీటిలో లైట్ కావాలంటే లైట్, డార్క్, పేస్టల్స్ అన్ని అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసరికి
నెక్స్ట్ వచ్చి ఇది జునిఫర్ బ్రాండ్. ఇక్కడ చూసుకోవచ్చు జునిఫర్ బ్రాండ్ అనేది కూడా
ఓకే ఓకే,
మీకు ఇలా ఫోటోతో వస్తుంది. దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుంది. One zero forty nine rupees ఉంది. మీకు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తాయి బ్రాండెడ్ మీద,
మంచి branded tops మీద మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారంటే అస్సలు మిస్ చేసుకోవద్దు.
జునిఫర్ బ్రాండ్. దీంట్లో కూడా ఎక్సెస్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. ఇది క్యాటలాగ్ డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ప్యాటర్న్స్ కూడా.
ఓకే, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అండి. ఇవన్నీ ఓపెన్ చేయటం అస్సలు పాసిబుల్ కాదు కాబట్టి మీరు ఏం చేయాలంటే స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేసేయాలండి. ఇవన్నీ వాటిలో డిఫరెంట్ కలెక్షన్స్ మనకి కంప్లీట్ గా ఫుల్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ వైజ్ గా కంప్లీట్ బ్రాండెడ్ వైజ్ కాబట్టి మీరు అస్సలు డౌట్ పడిన అవసరం లేదు. మీకు కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. So as early as possible మీకు ఏ కలెక్షన్ వచ్చినా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.
ఇది వచ్చేసి ఫ్రాక్ అంబ్రెల్లా క్రష్ వస్తుంది.
ఓకే, సూపర్ కలెక్షన్ అయితే ఉంది.
మీకు ఇక్కడ చూసుకోవచ్చు కాస్ట్ కూడా four thousand three hundred ninety nine rupees ఉందండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి, only twelve hundred rupees.
Okay, Flat fifty కూడా కాదండి, అంతకు మించి అయితే ఉన్నట్టుంది అసలు.
ఇవన్నీ బ్రాండెడ్స్ అండి. బ్రాండెడ్ మీద fifty to seventy percent off వస్తుంది. మీరైతే ఎవరు మిస్ చేసుకోవద్దు ఆఫర్స్ అయితే.
యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అయితే ఆఫర్స్ అయితే గ్రాప్ చేసుకోండి. Because shop opening సందర్భంగా మనకి ఎన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసారు.
ఇది కూడా జునిఫర్ బ్రాండ్. ఇక్కడ చూసుకోవచ్చు ఇలా ఫ్రాక్ మోడల్. మీకు ప్రతి ఒక్కటి ట్యాగ్ తో ఫోటోతో ఇస్తాడండి. టూ నైన్ ఫార్టీ నైన్ ఉంది, two thousand nine hundred forty nine rupees ఉంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ థౌసండ్ రూపీస్.
ఓకే, మనకి రీసేల్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి మార్జిన్ వేసుకొని అయితే సేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ
నెక్స్ట్ మన దగ్గర షర్ట్ కూడా ఉంటాయి.
ఓకే
ఆర్కేనవే ఇది వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడిద్దండి.
ఓకే.
ఇవన్నీ బ్రాండ్స్, మీకు ఆల్రెడీ బ్రాండ్స్ ఐడియా ఉండి ఉంటుంది పార్కిన్ అనేది. ఇక్కడ మీ ట్యాగ్ కూడా చూసుకోవచ్చు, సిక్స్టీన్ నైన్టీ నైన్. ఇక్కడ చూసుకోవచ్చు, మీ ట్యాగ్ కూడా సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్ ఉంది. మీకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాను.
ఓకే.
ఇలా స్ట్రై స్ట్రైప్స్ ఉంటుంది, ప్లేన్ ఉంటుంది, ప్రింట్ ఉంటుంది. మీరు ఏదైనా తీసుకోవచ్చు, only four fifty rupees.
Okay, మంచి రీజనబుల్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారండి. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట.
నెక్స్ట్ అలానే మన దగ్గర నైటీస్ కూడా ఉంటాయండి.
ఓకే.
ఇది ఆల్ ఫైవ్ నైటీ మీకు చూసుకోవచ్చు. దీంట్లో కూడా మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీ కానించే ఉంటాయి స్టార్టింగ్. సైజుని బట్టి, డిజైన్స్ బట్టి ఉంటుంది, ప్యాటర్న్ బట్టి five fifty, six hundred, seven fifty అలా ఉంటాయి.
ఓకే.
దీంట్లో మీకు ఫుల్ హ్యాండ్స్ వచ్చి కూడా ఉన్నాయండి నైటీలో కూడా. జ్యోతి ఇది.
జ్యోతి ఫ్యాబ్.
ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చి ఫుల్ హ్యాండ్ వస్తుంది.
ఓకే.
జస్ట్ మీకు శాంపిల్ ఒక్కొక్క పీసే చూపిస్తున్నా అండి. ఇది వచ్చేసి five X L three piece sets, party wear.
Party wear collection చాలా బాగుందండి.
ఇలా అంబ్రెల్లా వస్తుంది,
కంప్లీట్ సీక్వెన్స్ వచ్చిందండి. మంచి లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ అయితే షేర్ చేస్తున్నారు with belt.
red Bottom with dupatta అండి.
ఓకే.
ఇది వచ్చేసి మీకు only fourteen hundred rupees, full party wear. Five X L కూడా మీకు ఫోర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి, చాలా రీజనబుల్ ప్రైస్.
చాలా రీజనబుల్ అండి. Because ఇది షాపింగ్ మాల్స్ లో కంపేర్ చేస్తే త్రీ ప్లస్ చెప్తారు.
త్రీ థౌజండ్ అలా ఉంటుందండి. మన దగ్గర అన్ని చాలా రీజనబుల్ గా ఉంటాయి ప్రైజెస్ అనేది.
ఇవన్నీ కూడా ప్లస్ సైజెస్ ma'am?
ఇవన్నీ ప్లస్ సైజులు అండి.
Okay.
Full umbrella plus size, top bottom with dupatta. Dupatta కూడా వచ్చేసి ప్యూర్ కాటన్ లో వస్తుంది.
ఓకే.
మీకు ఏది షింక్ అవడం కూడా ఏముండదండి, చాలా బాగుంటాయి క్వాలిటీస్ అనేది.
ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి ఓకే.
ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుందండి. ఇది వచ్చేసి ఓన్లీ మీకు నైన్ హండ్రెడ్ కి వస్తుంది త్రీ పీస్ సెట్. ఇక చూసుకోవచ్చు ఫైవ్ ఎక్స్ఎల్ అనేది straight cut only nine hundred rupees. Top bottom five X L వస్తుందండి.
five X L అంటే పర్ఫెక్ట్ గా five XL వరకు అయితే సరిపోతుందండి. Because branded item share.
ఇది బాటమ్ కూడా చూసుకోవచ్చు, మీకు వెనక Elastic కూడా ఇచ్చారండి, ఫ్రంట్ థ్రెడ్ కూడా వస్తుంది.
Okay. Okay.
Bottom కూడా చూసుకోవచ్చు, ఫ్రీగా వస్తాయి ఇవి. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి.
Okay.
Top bottom with dupatta. అలానే మీకు టెన్ ఎక్స్ఎల్ లో ఫ్రాక్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ చూసుకోవచ్చు ఎయిట్ ఎక్స్ఎల్ అని fifty fifty six eight X L. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడిద్ది అండి. దీంట్లో మన దగ్గర ఎం నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ దాకా సిక్స్ ఫిఫ్టీ పడిద్ది. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఏమో మన దగ్గర సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఏమో సెవెన్ ఫిఫ్టీ, ఎయిట్ ఎక్స్ఎల్ నుంచి మన దగ్గర టెన్ ఎక్స్ఎల్ దాకా ఎయిట్ ఫిఫ్టీ అలా పడతాయి. ఇవి సైజుని బట్టి Cost ఉంటుంది.
Okay. ఇవన్నీ మనకి లేస్ ప్యాటర్న్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది. ప్లస్ సైజెస్ కావాలని చాలా మంది అడిగారు. సో ప్లస్ సైజెస్ కావాలంటే తప్పకుండా అయితే విజిట్ చేయండి.
ఇది చూసుకోవచ్చు కలర్స్ కూడా.
చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది.
ఇది వచ్చేసి ఫార్టీ సిక్స్ అండి, three XL.
Okay. Number of designs ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి.
ఫార్టీ ఎయిట్ ఇది Four XL.
చూసే కొద్దీ వస్తానే ఉన్నాయండి. అన్ని tops అయితే షేర్ చేస్తున్నారు. వీడియోలోనే ఇన్ని షేర్ చేశారు.
ఇది వచ్చేసి ఫైవ్ ఎక్స్ఎల్ ఫిఫ్టీ సైజు. ఇక్కడ చూసుకోవచ్చు సైజెస్ కూడా fifty size five X L.
Okay,
Next ten X L ఇది. ఇక్కడ చూడండి టెన్ ఎక్స్ఎల్ అనేది కూడా మీకు టెన్ ఎక్స్ఎల్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ పడిద్దండి. సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది.
టెన్ ఎక్స్ఎల్ కూడా eight fifty.
Eight fifty.
Okay,
మన దగ్గర బాటమ్స్ కూడా టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ఇది వచ్చి కంప్లీట్ గా టెన్ ఎక్స్ఎల్ అండి.
నెక్స్ట్ చాలా టూ పీస్ సెట్స్. ఇవి వచ్చేసి బ్రాండెడ్ అండి, అవాసా బ్రాండ్. ఇక్కడ చూసుకోవచ్చు అవాసా బ్రాండ్ అనేది కూడా. ఇది వచ్చేసి fourteen ninety nine M R P tag. మీకు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుంది. Top with bottom
Okay, seven fifty only.
only seven fifty.
Okay, ఇవంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ అలా వస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మంచి pastel shades, party wear.
ఇక్కడ చూసుకోవచ్చు ఇవన్నీ Avaasa brand.
Okay,
Top bottom only seven fifty rupees.
చాలా లుకింగ్ వైజ్ కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా షేర్ చేస్తున్నారండి. అన్ని బ్రాండ్స్ లో అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మంచి పార్టీ వేర్ కావాలన్నా, రెగ్యులర్ వేర్ కావాలన్నా, ఆఫీస్ వేర్ కావాలన్నా, యాజ్ మీకు ఏ ఏ
ఇక్కడ చూసుకోండి Avaasa brand two piece set. ఇక్కడ చూడండి fourteen ninety nine M R P tag. మీకు ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఇస్తున్నా.
ఓకే
మన దగ్గర ఎక్సెస్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉండే సైజెస్. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దండి. మన దగ్గర సైజెస్ కూడా ఎక్సెస్ టు డబుల్ ఎక్స్ఎల్. అది కాక మన ఓన్ మ్యానుఫాక్చరింగ్ కాబట్టి ఇంకా రీజనబుల్ ప్రైస్ కి ఇవ్వగలుగుతాం మనం. సో మన దగ్గర స్టాక్ అనేది డైలీ అప్డేట్ అవుతూ ఉంటది. ఇది వచ్చేసి Kamayathopu Vijayawada అండి, బందర్ రోడ్ లో ఉంటది. అలానే మన బ్రాంచెస్ ఉంటాయి Guntur, పాలకొల్లు, హైదరాబాద్ లో కూడా. మీకు దగ్గర లొకేషన్ లో ఉన్న వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు ఐటమ్ అనేది కూడా.
ఓకే అండి, thank you so much.
Thank you అండి.
మంచి ఇన్ఫర్మేషన్ అయితే మా వ్యూవర్స్ అన్ని చేసేసారు. వీడియోలోనే చూసారు కదండి ఎంత కలెక్షన్ అయితే మీకోసం చూపించారో. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వెయిట్ చేస్తున్నాయి. సో నియర్ బై ఉంటే ఖచ్చితంగా అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా హ్యూజ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తా. బాయ్.